హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, నూట ముప్పై మంది MLA లపై క్రిమినల్ కేసులు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి అధికార ఎన్డీఏ కూటమి అయితే విజయం సాధించింది. రెండు వందల రెండు అసెంబ్లీ స్థానాలతో తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది. ఇక ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ కూటమి ఎన్నికల్లో ముప్పై ఐదు స్థానాలకే పరిమితమైంది. అలాగే ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన్ స్వరాజ్ పార్టీ ఎన్నికల్లో ఒక్క సీటును కూడా సాధించలేకపోయింది. అయితే తాజాగా ఏడీఆర్ నివేదిక ప్రకారం బీహార్లో తొంభై శాతం మంది ఎమ్మెల్యేలు కోటీశ్వర్లు, వంద మందిపై క్రిమినల్ కేసులు నమోదైనట్లు స్పష్టమవుతోంది. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అయితే రెండు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేల్లో దాదాపు యాభై మూడు శాతం మంది ఎమ్మెల్యేలు అంటే నూట ముప్పై మందిపై క్రిమినల్ కేసులు ఉన్నట్లు తేలింది. అలాగే తొంభై శాతం మంది కోటీశ్వర్లు ఉన్నట్టు స్పష్టమవుతోంది. రెండు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలను సమీక్ష జరపగా నలభై రెండు శాతం గెలిచిన ఎమ్మెల్యేల్లో అంటే నూట రెండు మందిపై సీరియస్ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇక రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో నూట ఇరవై మూడు మంది అంటే యాభై ఒక్క శాతం ఎమ్మెల్యేలపై సీరియస్గా క్రిమినల్ కేసులు ఉన్నట్లు తేలింది. ఇక పార్టీల పరంగా క్రిమినల్ కేసులు ఒకసారి చూస్తే బీజేపీలో మొత్తం ఎనభై తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాగే జేడీయూలో ముప్పై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇక ఆర్జేడీలో పద్దెనిమిది మంది మీద, లోక్ జనశక్తి పార్టీ నుంచి పదకొండు మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు, ఎంఐఎం పార్టీ ఏఐఎంఐఎం పార్టీ నుంచి నలుగురు, హోమ్ ఎస్ పార్టీ నుంచి ఒకరు, రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీ నుంచి ఒకటి ఒకరు, అలాగే ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ నుంచి ఒకరిపైన క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇక బీహార్ ఎమ్మెల్యేలో తొంభై శాతం అంటే దాదాపు రెండు వందల పద్దెనిమిది మంది కోటీశ్వరులుగా ఉన్నారు. రెండు వేల ఇరవైలో మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో నూట తొంభై నాలుగు మంది అంటే ఎనభై ఒక్క శాతం మంది ఎమ్మెల్యేలు కోటీశ్వరులుగా ఉన్నారు. పార్టీల వారీగా చూస్తే జేడీయూలో ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేల్లో డెబ్బై ఎనిమిది మంది అంటే వారిలో తొంభై రెండు శాతం మంది కోటీశ్వరులు. అలాగే బీజేపీకి సంబంధించి డెబ్బై ఏడు మంది ఎమ్మెల్యేలు కోటీశ్వరులుగా ఉన్నారు. ఇక ఆర్జేడీలో ఇరవై నాలుగు మంది, లోక్ జనశక్తి పార్టీలో పదహారు మంది ఎమ్మెల్యేలు కోటీశ్వరులుగా ఉన్నారు. ఇక ఏఐఎంఐఎం నుంచి ఐదుగురు, హోమ్ పార్టీ నుంచి నలుగురు, ఇక అలాగే ఆమ్ పార్టీ నుంచి, అలాగే సిపిఐ నుంచి ఒకరు, ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ నుంచి ఒకరు, అలాగే బీఎస్పీ నుంచి ఒకరు కోటీశ్వరులుగా అయితే ఉన్నారు.